నమస్కారం అండి. This is Kakubal Nagesh. మన ఆదోనిలో ఒక దుర్ఘటన జరిగిందండి. ఊరి నడిబొడ్డున ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని మీద బురద, గలీజు చల్లడం జరిగింది. ఇది ఊర్లో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా మనస్తాపానికి గురి చేసింది. నాకు పర్సనల్గా చాలా బాధ కలిగింది. ఎందుకంటే నేను ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా ఆర్యవైశ్య సంఘం కమిటీ మెంబర్స్ అందరం కలిసి అఫీషియల్స్ తోటి, ఎమ్మెల్యే గారితోటి, రాజకీయ నాయకులతోటి కోఆర్డినేట్ చేసి వాళ్ళని ఒప్పించి మేము ఆ విగ్రహాన్ని నా ఆధ్వర్యంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఆ జరిగిన రోజు కూడా నాకు పుర ప్రముఖులు కొంతమంది కాల్ చేసి, నగేష్ గారు చాలా మంచి పని చేశారు, కంగ్రాచులేషన్స్, ఈ విగ్రహం స్థాపించడానికి కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది ట్రై చేసినారు, ఒక కారణం కాకపోతే ఇంకో కారణం మూలాన అది జరగలేదు, మీ చేతి మీద జరగాల్సి ఉందేమో అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా చెప్తుంటే నాకు అప్పుడు చాలా సంతోషం వేసింది. ఇప్పటికి కూడా నేను ఆ దారిలో వెళ్తుంటే ఆ విగ్రహం కనబడినప్పుడల్లా కించిత్తు గర్వం, ఒకంత సంతోషం కలుగుతూ ఉంటుంది నాకు. ఇప్పుడు ఆ విధంగా జరగడం నాకు నిజంగా చాలా బాధ కలిగింది. పర్సనల్ ప్రైడ్ తీసుకుంటాం, మేము చేసిన పనుల్లో one of the best things that we did ఆ విగ్రహాన్ని నెలకొల్పడం. ఈ దుర్ఘటన ఎందుకు జరిగిందో నాకు తెలియదు. ఇది మొదటిసారి కాదు, ఇది రెండోసారి జరగటం మూలాన దీన్ని సీరియస్గా తీసుకోవడం జరిగింది. మేము ఆర్యవైశ్య సంఘం తరఫున 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే నాకు సందేహం ఏంటంటే, ఇంత గొప్ప వ్యక్తి విగ్రహం మీద ఈ దుర్బుద్ధి చేసేవాళ్ళు ఎవరై ఉంటారని ఇప్పటికీ నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే మహాత్మా గాంధీ గారి మీద కూడా కోపంతో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆయన సిద్ధాంతాలని విభేదించే వాళ్ళు ఉన్నారు, మహాత్మా గాంధీ చెడ్డవాడని కూడా అనేవాళ్ళు ఉన్నారు. కానీ పొట్టి శ్రీరాములు గారికి శత్రువులు ఎవరున్నారండి? ఆయన చేసిన త్యాగాన్ని విభేదించే వాళ్ళు ఎవరు ఉంటారు? ఆయన చేసిన త్యాగం నార్మల్గా 58 రోజులు, 58 రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన గొప్ప మనిషి. చివరి దశలో ఆయన శరీరంలో వివిధ భాగాలు కుళ్ళిపోయి పురుగుల నోట్లో నుంచి వస్తుంటే కూడా ఆయన ఆగకుండా అలాగే కంటిన్యూ చేసి ప్రాణత్యాగం చేసిన గొప్ప మహనీయుడు. ఆయన చేసినందువల్లనే కదా ఈరోజు మనం తెలుగులో మాట్లాడగలుగుతున్నాము, తెలుగులో వ్యవహరించగలుగుతున్నాం. లేకపోతే ఈ మాటలు నేను బహుశా తమిళంలో చెప్పుండేవాడినేమో. మన తెలుగు వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడిన గొప్ప వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి మీద బురద చల్లడం ఎవరికి ఆ ఐడియా వచ్చి ఉంటుందో, ఎంత దౌర్భాగ్యపు మెంటాలిటీ ఉంటుందో నాకైతే తెలియదు. కాబట్టి నేను ఆదోని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఇటువంటిది ఎవరైనా చేస్తూ ఉంటే నిలువరించండి, వాళ్ళు చేస్తున్న వాళ్ళను పోలీసులకు పట్టించండి. పోలీసులు కూడా మాకు చెప్పారు, తప్పకుండా ఈ చేస్తున్నది ఎవరో కనుక్కొని వాళ్లకు తగిన శిక్ష విధిస్తామని చెప్తున్నారు. ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది పోలీసుల దృష్టికి ఎవరైనా చేస్తూ ఉంటే తీసుకురావాలని మా విజ్ఞప్తి. అదిగాక నా స్టేట్మెంట్ ఏంటంటే, పొట్టి శ్రీరాములు అనేది ఆర్యవైశ్యులకు మాత్రమే నాయకుడు కాదు. ఆయన కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా తెలుగు వారందరికీ కూడా తెలుగు జాతి పిత ఆయన. అటువంటి వ్యక్తి మీద శత్రుత్వం కానీ, గౌరవం లేకపోవడం కానీ ఉండే ప్రసక్తే ఉండకూడదు. అది ఎందుకు అట్లా వచ్చిందో ఏమో నాకు తెలియదు. కాబట్టి ప్రజలందరూ కొంచెం అప్రమత్తంగా ఉండి ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత మనందరి మీద ఉందని ఆదోని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.